హలో! నమస్తే. Welcome back to my channel Mom's Infinity. After long time అంటే టెన్ డేస్ అయినాక మళ్ళీ వీడియో పోస్ట్ చేస్తున్నా. Sunday evening so five thirty sorry five forty five అలా అవుతుంది. ఇంట్లో ఖాళీగా ఉన్నాం కదా అని అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్దామని స్టార్ట్ అవుతున్నాం. ఈ వీక్ అయితే ఎంత హెక్టిక్ ఉండింది నా వర్క్ ఆఫీస్లో ఉంటే చాలా అంటే చాలా హెక్టిక్. అస్సలు వీడియో షూట్ చేయడానికి కూడా టైం సరిపోయేది కాదు. మార్నింగ్ ఎర్లీగా వెళ్ళాలి, ఈవినింగ్ లేట్ అయిపోయేది. ఇంకా వచ్చి రాగానే మామ్ డ్యూటీస్ చాలా అంటే చాలా వరకు ఇది మిషన్లా పరిగెత్తుతూనే ఉన్నాను. సో అమ్మ వాళ్ళ ఇంటి దగ్గర అంటే అమ్మ వాళ్ళ ఇంటి పక్కలోనే రైల్వే రోడ్ అంటే రైల్వే స్టేషన్ కూడా నియరే ఉంది. సో అలా సరదాగా వాక్ వెళ్దాం రైల్వే స్టేషన్ వరకు అని స్టార్ట్ అయ్యాం. మేము వెళ్ళేసరికి చాలా అంటే చాలా ఈవినింగ్ కదా, సో మబ్బు అవుతా ఉంది, సన్సెట్ కూడా అయిపోయింది. బట్ అయినా సరే వెళ్ళాలని వెళ్ళాం. చాలా డేస్ అయింది ఇలా వాక్ వెళ్ళి. అమ్మ వాళ్ళ ఇంటి దగ్గర ఉన్నప్పుడు పక్కలోనే కదా, సో అంత మిస్ అయ్యేదాన్ని కాదు ఈ దీన్ని. బట్ ఇప్పుడైతే చాలా మిస్ అవుతున్నా. కొంచెం సేపు అలా టైం స్పెండ్ చేసి ఇంటికి వచ్చేసాం. ఇంట్లో అయితే రిషి ఓల్డ్ థింగ్స్ కొన్ని కనిపించాయి, ఒక ప్లే టాయ్స్ లాగా అండ్ బాల్స్ కానీ చింపాంజీ ఫేస్ మాస్క్ వస్తుంది కదా అలాంటిది. చాలా చిన్నప్పుడు ఇవి తీసుకున్నాడు, బట్ అమ్మ వాళ్ళ ఇంట్లోనే ఇవి జాగ్రత్తగా ఎత్తి పెట్టుకున్నాడు అన్నమాట. సో ఇప్పుడు అవి చూసి అంటే ఒక మంచి ఫీల్, ఒక మెమొరీని గుర్తు చేసుకుంటాము కదా, సో అలా చేసుకుంటుంటే నేను హ్యాపీగా ఫీల్ అయ్యాను.
ಚೆನ್ನಾಗಿ ಬಾಲ್, ಎಲ್ಲರಿಗಿನ್ನ ಸ್ಟ್ರಾಂಗ್ ಬಾಲ್ ಇದು.
సిక్స్ మంత్స్ ಆಗಿದೆ ಇದು, సిక్స్ ఇయర్స్ ಆಗಿದೆ ಲಾಕ್ಡೌನ್ ಮುಂಚೆ.
Two thousand.
ನೀನು ಕೂತಿಲ್ಲ.
అండ్ కొంచెం సేపు అమ్మతో మాట్లాడేసి అండ్ ఈవినింగ్ సమోసాస్ తీసుకొని వెళ్ళాను. అవి తినేసి ఇక్కడ ఒక్కరినొకరు బాల్లో కొట్టుకుంటున్నాం అన్నమాట, ఒక ప్లే లాగా. మా అప్ప అదే చెప్తున్నారు జాగ్రత్తగా ఆడుకోండి అని. నేను రిషి అయితే చాలా ఫన్ ఎంజాయ్ చేస్తాం. That అమ్మ అండ్ నా సిస్టర్ ఉండాలి, ఇంకా ఫన్ ఎంజాయ్ చేస్తాం. కొద్దిసేపటికి ఇంకా బ్యాక్ టు హోమ్ రావాల్సి వచ్చింది, because rain వచ్చేలాగా ఉంది కాబట్టి. ఇంటికి వచ్చేపాటికి ఎయిట్ థర్టీ అలా అయిందా. అండ్ రైన్ కూడా స్టార్ట్ అయిపోయింది కాబట్టి మంచిగా ఏదైనా స్పైసీగా తినాలి అని రిషి అడిగాడు. సో ఇక్కడ రైస్ అండ్ రసం చేస్తున్నా, మిరియాల రసం మంచిగా వెదర్కి బాగుంటుందని. ఫుడ్ తినేసాక ఐపీఎల్ మ్యాచ్ వస్తుంటే Mumbai Indians versus C S K. So కొంచెం సేపు చూద్దామని, అంటే నేను మ్యాచ్ మొత్తం చూడను, బట్ ధోని గురించి మాత్రమే చూస్తా. అలా చూస్తూ నైట్ లెవెన్ థర్టీ వరకు ఉండిపోయాను. సో వ్లాగ్ అయితే కంటిన్యూ చేయలేకపోతాను పోయాను. And next day morning as usual లేట్గా లేచాను. నైట్ చేసుకున్న వర్క్స్ కూడా ఏది షూట్ చేయలేకపోయాను, because మ్యాచ్ చూస్తుంటే లాస్ట్లో ధోని వచ్చారు కదా, అంత లోపల నేను ఏదో వర్క్ ఉంటే చేసుకుంటూ ఉండిపోయా. నైట్ ఇక్కడ కొంచెం టమోటో రైస్ చేద్దామని నా దగ్గర ఫ్రెష్ గ్రీన్ పీస్ లేకపోతే ఇలా నానపెట్టాను. అండ్ మార్నింగ్ బ్రేక్ఫాస్ట్కి ఫర్మెంటెడ్ రైస్ కూడా చేశాను. అండ్ ఇక్కడైతే ఎవ్రీడే నేను తోడు అంటే పెరుగుకి తోడు మార్నింగ్, ఈవినింగ్ కావాలంటే మార్నింగ్ వేస్తే, నైట్ వేస్తే మార్నింగ్, ఇలా ఫ్రెష్గా చేసుకుంటుంటాం. ఇంకా సమ్మర్ స్టార్ట్ అయిపోయింది కదా, కొంచెం సబ్జా అండ్ గోంద్ నానపెట్టి పెట్టాను నైట్. సో ఇప్పుడు మార్నింగ్ ఇచ్చేయాలి. సబ్జా సీడ్స్ అయితే సిక్స్ అవర్స్ నానపెట్టిన తర్వాత ఇమీడియట్గా తీసేసుకోవాలి. ఆ సిక్స్ అవర్స్ కింద ఇంకా చాలా పెట్టకూడదు. అలాగే నాకు తాగడానికి ఆమ్లా వాటర్, హెడ్ బాత్ చేసుకోవడానికి ఇక్కడ రైస్ వాటర్ని కూడా పెట్టాను. ఇంకా ఇవంతా చూపించేసి ఇంకా యాజ్ యూజువల్ నా మార్నింగ్ రొటీన్ అయితే స్టార్ట్ చేసేస్తున్నా with glass of warm water. ఈ వన్ వీక్ చాలా అంటే చాలా పరుగులు, హెక్టిక్గా, అస్సలు రెస్ట్లెస్గా నడిచేసింది. బట్ ఈ వన్ వీక్లో నేను నా ఫ్యామిలీ టైమ్ని ఎక్కడ డ్రాప్ అవుట్ అవ్వలేదు. ఎవ్రీడే నేను ఇంట్లో ఉండేదాన్ని రిషి వచ్చే టైంకి. బట్ ఈ వీక్ రిషి వచ్చినాక నేను ఇంటికి వచ్చేదాన్ని. Six thirty, six forty five అలా అయిపోయేది ఇంటికి వచ్చే టైంకి. సో నేను ఇంటికి వచ్చే టైంకి రిషి ఏదో ఒక స్నాక్ తను తిన్న దాంట్లో నాకు కూడా కొంచెం పెట్టి నాకు సర్వ్ చేసేవాడు అన్నమాట. మార్నింగ్ ఇలా కూర్చుంటే నా పాట్లో ఇదొక ప్లాంట్ వచ్చింది. ఇదేం ప్లాంట్ అని తెలీదు, సో నేను అలాగే వదిలేసా. But two colours of flowers, ఒకటి వైలెట్ సారీ పర్పుల్ అండ్ ఇంకొకటి బేబీ పింక్. చూడడానికి బాగుందని ఇక్కడ చూపిస్తున్నా. ఆ ఫ్యామిలీ టైం, ఆ మదర్హుడ్ అయితే చాలా బాగా ఎంజాయ్ చేశాను. Vlog చేద్దామని స్టార్ట్ చేశాను సండే ఈవినింగ్, బట్ vlog అయితే కంటిన్యూ చేయలేకపోయాను. అమ్మ ఇంటికి పోతే అసలు vlog తీయడం అంటే వీడియో షూట్ చేసుకోవడమే మర్చిపోతాను. అలా అమ్మతో స్పెండ్ టైం స్పెండ్ చేసేస్తాను. సో that ఏంటంటే అన్ని బిట్స్ బిట్స్గా అనిపించేసాయి. బట్ ఎలా అయినా వీడియో ఈరోజు రిలీజ్ చేయాలనే ఒక థాట్తో ఈ వీడియోని మీ ముందుకు తీసుకొస్తున్నా. మీ ఫీలింగ్ ఏంటో నాకు తెలియదు, కానీ ఇదొక vlog అని మాత్రం అనుకోకండి ప్లీజ్. అసలు పెట్టద్దనుకున్నా, బట్ ఇలా కూడా నా డే ఒక్కొక్క రోజు అవుతుందని చూపించడానికి పెడుతున్నా. మరొక మంచి వీడియోతో మీ ముందుకు వస్తా. Thank you for watching. Please subscribe.